డెబ్బై తొమ్మిదవ స్వతంత్ర దినోత్సవం పురస్కరించుకొని ప్రతిమ ఫౌండేషన్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ ఆధ్వర్యంలో గ్రేటర్ వరంగల్ హనంకొండ ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఉచిత మెగా క్యాన్సర్ వైద్య శిబిరం పోస్టర్ ఆవిష్కరించారు. ఈ సమావేశంలో డాక్టర్ బచ్చ రామకృష్ణ, డాక్టర్ తిప్పాని అవినాష్ మాట్లాడుతూ ఈ నెల పన్నెండు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు నుండి పద్నాలుగు ఎనిమిది రెండు వేల ఇరవై ఆరు వరకు సంవత్సరం పాటు ఉచిత మెగా క్యాన్సర్ వైద్య శిబిరం ప్రతిమ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ ఆరపల్లిలో నిర్వహించబడును అని తెలిపారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులు శ్రీ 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 త్రిదండి చిన్న శ్రీమన్నారాయణ చిన్నజీయర్ స్వామి ప్రారంభించనున్నారు. ముప్పై ఐదు సంవత్సరాలు దాటిన స్త్రీలు, యాభై సంవత్సరాలు దాటిన పురుషులకు వంశపారంపర్యంగా క్యాన్సర్ బాధితులకు టెస్టులు చేసి ఆపరేషన్ చేయనున్నారని అన్నారు. ఈ శిబిరాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ ప్రభాకర్ రెడ్డి, డాక్టర్ శ్రీమన్ దయాకర్ రెడ్డి, ఎలగందుల రాజేందర్, తిరుమలరావు, మాలాని శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
ఇలాంటి నిన్ననే మాకు వాళ్ళ దగ్గర నుంచి పర్మిషన్ వచ్చింది. అంగన్వాడీ వర్కర్స్ కూడా ఏంటంటే ఈ క్యాంప్లో పాల్గొనబోతున్నారని. సో నేను నాకు జియో ఇష్యూ చేసింది గవర్నమెంట్ కూడా. వాళ్ళందరూ కూడా ఏంటంటే సపోజ్ ఎక్కడ ఏ పెరిఫెరీ ఉన్నా సరే ఫలానా ఈ రోజు ఇక్కడ క్యాంప్ చేస్తాం అనుకోండి, అక్కడ వాళ్ళ అంగన్వాడీ వర్కర్స్ మా వికాస తల్లి వాలంటీర్స్ సంయుక్తంగా అక్కడ ఇంటింటికి వెళ్ళి చెప్పి మన హాస్పిటల్కి రండి, పరీక్షలు చేయించుకోండి, మంచి ఆరోగ్యాన్ని పొందండి అన్న సత్సంకల్పంతో చేయబోతున్నాం ఈ క్యాంప్ అది. సో మా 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 కోరిక కూడా ఏంటంటే మీ పత్రికలు కూడా ఏంటంటే దీనికి బాగా విస్తృతంగా అందరికీ తెలియపరిచే విధంగా కూడా మీరు కూడా మాకు తోడ్పడాలని చెప్పేసి, ఇది ఇంత సిస్టమేటిక్ కనుక చేస్తే వరంగల్ నిజంగా కూడా ఏంటంటే ప్రపంచంలోనే మొట్టమొదటిసారిగా క్యాన్సర్ ఫ్రీ వరంగల్. ఈరోజు మనకు తెలుసు, మన ఆహారపు అలవాట్లు అనుకోండి, లేకపోతే ఏంటంటే మన దైనందిక జీవితంలో కొన్ని కొన్ని ఏంటంటే బాగా ఒబేసిటీ ఏమైనా ఉండడం వల్ల ఏంటంటే కొన్ని క్యాన్సర్స్ బాగా ఎక్కువగా వస్తున్నాయి. సో వాటన్నింటినీ ఇనీషియల్గా మంచిగా కనుక మనం పరీక్ష చేసి స్క్రీనింగ్ చేస్తే డెఫినెట్గా దాన్ని అరికట్టవచ్చు. ఇది మీ ద్వారా పత్రికా ముఖంగా ప్రజలందరికీ తెలియజేయాలని మా ప్రార్థన. జై శ్రీమన్నారాయణ. ఎనిమిది గంటలకు ప్రారంభించి వారి మంగళాశాసనాలతో ఒక సంవత్సరం పాటు దిగ్విజయంగా నడిపించాలన్న సదుద్దేశంతో ఈ ఉచిత మెగా వైద్య క్యాన్సర్ శిబిరాన్ని నిర్వహించుకోబోతున్నాం. మనందరికీ తెలుసు, ఇంతకుముందు ఏంటంటే క్యాన్సర్ శిబిరం ఏదైనా ఒక వైద్య శిబిరం అంటే ఒక రోజు ఒక వారం రోజుల పాటు నడిపిస్తారు. కానీ ప్రతిమా ఫౌండేషన్ వారి నిజంగా సద్ హృదయంతో స్వామివారి మంగళ శాసనాలతో ఒక సంవత్సరం పాటు రేపు పన్నెండో తారీఖు ఎనిమిదో నెల నుంచి వచ్చే సంవత్సరం అంటే రెండు వేల ఇరవై ఆరు పద్నాలుగు ఆగస్టు వరకు మన వికాస తరంగిణి ఇంతకుముందు ఏ ప్రాజెక్ట్ చేపట్టినా సరే ఏంటంటే అది చాలా సిస్టమేటిక్గా ఎక్కడ ఎవరికి ఇన్కన్వీనియన్స్ కలగకుండా. అందుకే ఒక క్లాసికల్ ఎగ్జాంపుల్ అంటే రెండు వేల ఏడవ సంవత్సరంలో వికాస తరంగిణి ఆధ్వర్యంలో స్వామివారి మంగళ శాసనాలతో ఆరోగ్య మహిళా ఆరోగ్య శిబిరాలు ఎన్నో ఇప్పటి వరకు దాదాపు మన ఉమ్మడి వరంగల్ నూట అరవై నాలుగు గ్రామాలలో నూట అరవై నాలుగు క్యాంపులు చేసి దాంట్లో ఒక లక్ష ఇరవై ఐదు వేల మందిని పరీక్ష జరిపి మహిళలకు దాంట్లో ఎనిమిది మంది క్యాన్సర్ మొదటి స్టేజ్ అంటే యూజువల్గా ఏంటంటే క్యాన్సర్ రెండో స్టేజ్ మూడో స్టేజ్ ఉంటే ఏంటంటే వాళ్ళకి కొన్ని కొన్ని సిమ్టమ్స్ కనబడతాయి, లక్షణాలు. కానీ మొదటి స్టేజ్ ఉన్నప్పుడు ఏంటంటే వాళ్ళకి ఏ లక్షణాలు కనపడవు, వాళ్ళు మంచిగా ఉండాలని చెప్పేసి అనుకుంటారు. అటువంటి వారిని మా పరీక్షల ద్వారా పరీక్షించి వాళ్ళని ఏంటంటే ఎర్లీ స్టేజ్లో వాళ్ళని గుర్తించి డాక్టర్ వీణా గారి ఆధ్వర్యంలో వాళ్ళందరికీ కూడా సత్య హాస్పిటల్లో ఫ్రీ ట్రీట్మెంట్ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు వాళ్ళందరూ వారి మన కుటుంబాల చక్కగా వారు మన నార్మల్ లైఫ్లో ఎంత అంటే ఏం చిన్నగా ప్రాబ్లం లేకుండా వారు ఏంటంటే వారి జీవనం సాగిస్తున్నారు. అది ఇంతకుముందు మా వికాస తరంగిణి చేసిన first stage two thousand seven నుంచి ఇప్పటి వరకు దాదాపు రెండు తెలుగు రాష్ట్రాలలో ఇప్పటికి పదిహేను వందల క్యాంపులు నిర్వహించి ముప్పై ఆరు లక్షల మందికి ఏంటంటే గుర్తించి మొత్తం రెండు రాష్ట్రాలు నూట అరవై రెండు మంది మహిళలకి ఇప్పటికి మొదటి స్టేజ్లో క్యాన్సర్ గుర్తించి ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. నిరంతరంగా జరుగుతూనే ఉన్నది అది. ఇది ఇప్పుడు మాత్రం ఏంటంటే వరంగల్లో Pratima cancer foundation plus Pratima cancer institute వారి సహకారంతో వరంగల్ వికాస తరంగిణి హనుమకొండ వారి సంయుక్త ఆధ్వర్యంలో నిర్వహించుకునే పోయే క్యాంప్ నిజంగా ఏంటంటే వరంగల్ ఒక క్యాన్సర్ ఫ్రీ జోన్ చేయాలన్న ఒక సదుద్దేశం అన్నట్టు. ఇంతకుముందు మా వికాస తరంగిణి చేసిందంటే మహిళా ఆరోగ్యం కోసం. ఇప్పుడు దీంట్లో ఏంటంటే ఒక మహిళలు కాదు, పురుషులు కాదు, అందరికీ. వాళ్ళు ఎలా అంటే మహిళలకి ఏంటంటే ముప్పై సంవత్సరాలు దాటిన మహిళలకి ఏంటంటే అన్ని మ్యామోగ్రామ్ అనుకుంటుంది, దాని తర్వాత గర్భాశయ ముఖద్వార సంబంధించిన పరీక్షలు నిర్వహించబోతున్నారు. అలానే మగవారికి ఏంటంటే కొన్ని పాన్ గుట్కా తినే అలవాటు ఉన్న వారికి, లేకపోతే సిగరెట్ స్మోకింగ్ ఉన్న వారికి, లేకపోతే ఏంటంటే మన బాగా ఆల్కహాల్ తీసుకునే వారికి ఏంటంటే కొన్ని కొన్ని క్యాన్సర్స్ వస్తాయి. అది ఏ ఏజ్ ఉన్నా సరే, లేకపోతే క్యాన్సర్ ఇంత హిస్టరీ ఎవరికైనా ఉందనుకోండి, వాళ్ళకి ఏంటంటే ఏ ఏజ్ ఉన్నా సరే పరీక్షలు నిర్వహించడం రెడీ ఉన్నారు అది. అలానే ఏమైనా సపోజ్ ఒక్కొక్కసారి ఏంటంటే మన మూత్రంలో రక్తం వచ్చినా, మలంలో రక్తం వచ్చినా, దగ్గిన రక్తం, ఎటువంటి ఏ సిమ్టమ్ ఉన్నా సరే వాళ్ళకి ఏంటంటే వెరీ సిస్టమాటిక్ ఏంటంటే వారి ఆధ్వర్యంలో నిర్వహించుకోబోతున్నా. అలానే డాక్టర్ అవినాష్ గారితో పాటు ఏంటంటే మన అక్కడ హాస్పిటల్లో medical oncologist doctor Rahul Narayan అని చెప్పేసి వారి శ్రీమతి ఆ, డాక్టర్ సుమిత్ర గారు ఏంటంటే గైనకాలజిస్ట్, వారి ఆధ్వర్యంలో మహిళలకు పరీక్షలు, సార్ ఆధ్వర్యంలో ప్లస్ రాహుల్ నారాయణ గారి ఆధ్వర్యంలో పురుషులందరికీ పరీక్షలు నిర్వహించి ఇనిషియల్ స్క్రీనింగ్ చేసిన తర్వాత ఏంటంటే ఎవరికి ఏ ఫర్దర్ ఇన్వెస్టిగేషన్స్ ఉన్నా, సపోజ్ సిటీ స్కాన్ అనుకోండి, మ్యామోగ్రామ్ అనుకోండి, కాల్పోస్కోప్ అనుకోండి, లేకపోతే బ్రాంకోస్కోప్ అనుకోండి, ఏమైనా సరే ఇన్వెస్టిగేషన్స్ కూడా వాళ్ళు చేసి ఫలానా ఈ మనిషికి ఏంటంటే ఈ క్యాన్సర్ ఈ స్టేజ్లో ఉంది అని నిర్వ వాళ్ళకి ఏంటంటే నిర్ణయించి మనకు చెప్తాం. ఇది ఎట్లా అంటే మా వికాస తరణి ద్వారా వరంగల్ వికాస తరణి అన్ని పెరిఫెరీ మన ప్రాంతాల్లో ఉన్న వికాస తరణి శాఖలు ఉన్నాయి. రేపు ఒక పైలట్ ప్రాజెక్టుకి ఏంటంటే మనకి ప్రతిమా క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ పక్కన ఉన్న గుడెప్పాటి నుంచి, ఆరేపల్లి నుంచి అక్కడ మన వికాస తరంగిణి శాఖల ద్వారా అక్కడి నుంచి ఉన్న మన మహిళలు అనుకోండి, పురుషులు ఏంటంటే అక్కడికి క్యాంపుకు తీసుకోవడం జరుగుతున్నది. అలానే.
అంటే నోట్లో ఏమైనా క్యాన్సర్ కానీ పుండున్న నోటి క్యాన్సర్ ఎగ్జామిన్ చేయడం, ఆ తర్వాత అవసరం ఉంటే గొంతుకు సంబంధించిన నాసోఫారింగో లారింగోస్కోపీ, ఎండోస్కోపీ పరీక్షలు కూడా మగవాళ్ళకి, అంటే ఒక ఫిఫ్టీ ఇయర్స్ దాటిన వాళ్ళకు ఏమైనా హ్యాబిట్స్ ఉన్న వాళ్ళకి నోటి నోటికి సంబంధించిన పరీక్షలు, అంతేకాకుండా ఎండోస్కోపీ, ఆ తర్వాత నాసోఫారింగో లారింగోస్కోపీ, స్మోకింగ్ అంటే daily one two packet cigarette తాగే వాళ్ళు ఫిఫ్టీ ఇయర్స్ ఉండి వాళ్ళు ఏమంటే స్మోకింగ్ ఉంటే వాళ్ళకి వాళ్ళకి ఛాతీకి సంబంధించిన పరీక్షలు, ఆ తర్వాత యూరిన్లో ఏదైనా బ్లడ్ రావడం కానీ, లేకపోతే మలంలో బ్లడ్ రావడం కానీ, మోషన్స్ అవ్వడం కానీ, క్యాన్సర్కి సంబంధించిన కొన్ని సిమ్టమ్స్ ఉంటాయి, వార్నింగ్ సైన్స్. ఇలాంటి సైన్స్తో ఎవరైనా యాభై దాటిన వాళ్ళు ఎవరైనా మేల్స్ ఉంటే వాళ్ళకి సంబంధించిన ఏవే పరీక్షలు ఉన్నాయో ఆ పరీక్షలు కూడా అన్ని మన స్క్రీనింగ్ పరీక్షలు అన్నీ మన దగ్గర ఉచితంగా చేయబడి ఆ అయిపోయిన తర్వాత బయాప్సీలో ఒకవేళ రుజువు అయితే వాళ్ళకి ట్రీట్మెంట్ కూడా చేయడానికి ప్లాన్ ఆఫ్ యాక్షన్ అనమాట. సో రాధాకృష్ణ గారితో మాట్లాడినప్పుడు మేము ఏమనుకుంటే ఒక వన్ ల్యాక్ పీపుల్ అంటే ఒక లక్ష మందికి వరంగల్లో క్యాన్సర్ స్క్రీనింగ్ పరీక్షలు చేయాలని అనుకుంటున్నాం, అంటే ఒక వన్ ఇయర్లో. సో ఒక వన్ ఇయర్లో వన్ ల్యాక్ చేయగలిగితే that would be the greatest thing. But still Vikas Tarangini వారితో కలిసి మేము మ్యాక్సిమం ఎంతవరకు చేయగలుగుతామంటే సార్ చెప్పినట్టు this is just a pilot project, అంటే ఈ వన్ ఇయర్లో మేము స్క్రీనింగ్ ఎలా చేయగలుగుతాం, what are the strengths, what are the weaknesses, ఇది నెక్స్ట్ స్టేట్ స్టేట్ లెవెల్లో మొత్తం చేయాలంటే ఎలా చేయాలి అనే ఒక పైలట్ ప్రాజెక్ట్కి ఈ వన్ ఇయర్ చేయడం జరుగుతుంది. ఈ వన్ ఇయర్లో ఏంటంటే మా ప్రతిమా క్యాన్సర్ హాస్పిటల్ ఆల్మోస్ట్ ఒక టెన్ డాక్టర్స్ ఒక గ్రూప్ ఉంది. ఆ తర్వాత ఒక ఫ్రీ కాల్ సెంటర్, ఆ తర్వాత స్క్రీనింగ్ కోసం పేషెంట్స్ వాళ్ళకు ఒక ఫ్రీగా స్కానర్ కూడా ఒకటి ప్రొవైడ్ చేసి, సో that ఏంటంటే మీరు స్కాన్ చేసుకున్న తర్వాత డీటెయిల్స్ అన్నీ ఇమీడియట్గా సిస్టంలోకి వెళ్ళిపోవడం జరుగుతుంది. దానికి సంబంధించి సపరేట్ సాఫ్ట్వేర్, ఆ తర్వాత సపరేట్ కాల్ సెంటర్, డైలీ ఎంతమంది రిజిస్ట్రేషన్స్ అవుతున్నాయి రిజిస్ట్రేషన్స్, ఆ తర్వాత వీక్ ఒకసారి ఎంతమంది రిజిస్ట్రేషన్స్ అయ్యాయి, ఎంతమంది క్యాన్సర్ పాజిటివ్ అయ్యారు, ఆ తర్వాత మంత్లీ ఒకసారి వాళ్ళకి ఎంతమందికి మనం ట్రీట్మెంట్ చేసాము అనేది ఆ ప్లాన్ ఆఫ్ యాక్షన్లో నెక్స్ట్ ఆగస్ట్ ఫిఫ్టీన్త్ వరకు వరంగల్ మొత్తం, వరంగల్, హన్మకొండ ఉమ్మడి జిల్లాలో ఈ క్యాన్సర్ స్క్రీనింగ్ మొత్తం చేయడం జరుగుతుంది. సో మీ సైడ్ నుండి సపోర్ట్ తప్పకుండా మాకు ఉండాలి. అంతే తర్వాత వికాస్ తరంగిణి వారి తర్వాత జిఎస్ స్వామి గారు ఈ ఇంత పెద్ద ప్రోగ్రామ్కి వచ్చి ఆ, వారి ఆశీస్సులు ఇస్తున్నారంటే రియల్గా I'm feeling very blessed. ఇదంతా ఒక డివైన్ గ్రేస్ వల్లే ఆల్ these things అవుతున్నాయి అని నేను అనుకుంటున్నాను. తర్వాత మేము ఆ, ఈ ప్రతిసారి క్యాంప్స్ ఏంటంటే ఎక్కడో దగ్గర డైల్యూట్ అయిపోవడం, ఆ తర్వాత వదిలేయడం జరుగుతుంది. కానీ ఈ క్యాంప్ కాదు, పక్కా సిన్సియర్గా we want to do it. ఎందుకంటే ఆల్మోస్ట్ ఒక టెన్ పీపుల్ ఈ క్యాంప్లో సీరియస్ వర్క్ చేయడం జరుగుతుంది. దాంట్లో నేను, ఆ తర్వాత మా wife doctor Sumitra hundred percent will be there. ఆ తర్వాత రాధాకృష్ణ గారు, అంతేకాకుండా మా క్యాన్సర్ టీమ్ ఒక ఫోర్ ఫైవ్ డాక్టర్స్, అలాగే పారామెడికల్ వర్కర్స్ ఒక టెన్ పీపుల్, అంతా కలిపి ఒక fifteen to twenty people along with Vikas Tarangini volunteers అందరు కలిపి. ఎందుకంటే గ్రాస్ రూట్ లెవెల్లోనే క్యాంప్లో పేషెంట్ ఐడెంటిఫై చేస్తేనే వాళ్ళ హాస్పిటల్కి రావడం జరుగుతుంది. ఫ్రీ క్యాన్సర్ జోన్గా చేయాలి. సో ఈ ఇనిషియేటివ్ ప్రకారంగా ఏంటంటే వికాస్ తరంగిణి వారితో, డాక్టర్ రాధాకృష్ణ గారితో డిస్కషన్ చేయడం జరిగింది. సో దీనివల్ల మేము ఒక ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్కి రావడం జరిగింది. ఏంటంటే వరంగల్లో క్యాన్సర్ ఫ్రీ జోన్గా వరంగల్ని మార్చాలి. సో అది ఒక్కరితోనే అయ్యేది కాదు, టీమ్ వర్క్, గ్రూప్ ఎఫర్ట్తోనే ఇది పాసిబుల్. ఇంతకుముందు ఎన్నో క్యాన్సర్ క్యాంప్స్ ఎన్నో చేసాము. కానీ ప్రాబ్లం ఏంటంటే పేషెంట్ క్యాంప్కి రావాలంటే ఫస్ట్ ఇది క్యాన్సర్ మహమ్మారి అని రావడమే, రాకపోవడం. సో గ్రాస్ రూట్ లెవెల్లో అంటే right from anganwadi level, grass root లెవెల్లో వీళ్ళకు స్క్రీనింగ్ ముందే చేసుకుంటే ఎర్లీగా డయాగ్నోసిస్ చేసుకోవచ్చు అనే ఒక పాజిటివ్ యాటిట్యూడ్ పబ్లిక్లో క్రియేట్ చేయాలి. పబ్లిక్ ఏంటంటే క్యాన్సర్ ఇన్వెస్టిగేషన్ చేయించుకోవాలంటే ముందే ఐడెంటిఫై అయితే ప్రాబ్లం అయిపోతుంది, we cannot live our life అని అనుకుంటున్నారు. కానీ ఈ క్యాన్సర్ స్క్రీనింగ్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే క్యాన్సర్ రాకముందే మనం ఇన్వెస్టిగేషన్ చేసుకొని ఫస్ట్ స్టేజ్లో క్యాన్సర్ ఐడెంటిఫై చేసుకోవాలి. ప్రస్తుతం ఉన్న మెడికల్ టెక్నాలజీలో ఏంటంటే క్యాన్సర్ ఫస్ట్ స్టేజ్లో వస్తే హండ్రెడ్ పర్సెంట్గా క్యూర్ చేసే ఆస్కారం ఉంది. కానీ పబ్లిక్ ఏంటంటే క్యాన్సర్ అంటే మహమ్మారి, క్యాన్సర్ వస్తే చనిపోతాం అనేది ఒక ఒక బ్యాడ్ అపోహ ఒకటి ఉంది. సో వెస్టర్న్ కంట్రీస్లో వచ్చేసరికి ఏంటంటే క్యాన్సర్ థర్డ్ స్టేజ్, ఫోర్త్ స్టేజ్లో ఎప్పుడు ఐడెంటిఫై చేయడం జరగదు. ఏదైనా ఫస్ట్ స్టేజ్ కానీ సెకండ్ స్టేజ్లో ఐడెంటిఫై, ఎందుకంటే పార్ట్ అండ్ పార్సల్ ఇండియాలో ఇప్పుడు మనం షుగర్, బీపీకి ఎట్లా టెస్ట్ చేసుకుంటాము, అట్లనే వెస్టర్న్ కంట్రీస్లో ఎర్లీగా క్యాన్సర్కి కావాల్సిన టెస్టులన్నీ గవర్నమెంట్ ద్వారా లేకపోతే వాలంటరీ ఆర్గనైజేషన్ ద్వారా రెగ్యులర్గా చేయడం జరుగుతుంది. సో రెగ్యులర్గా బీపీ, షుగర్ ఎట్లా ఐడెంటిఫై చేస్తామో క్యాన్సర్ కూడా అలాగే ఐడెంటిఫై చేస్తారు. ఫస్ట్ స్టేజ్లో ట్రీట్మెంట్ చేసి పేషెంట్ సర్వైవ్ అవ్వడం జరుగుతుంది. కానీ మన ఇండియాలో ప్రాబ్లం ఏంటంటే మేము చూసే క్యాన్సర్ పేషెంట్స్లో seventy to eighty percent of the cancer patients fourth స్టేజ్లోనే హాస్పిటల్కి వస్తారు. సో ఫోర్త్ స్టేజ్ అంటే బాడీ మొత్తం స్ప్రెడ్ అయిపోయాక రావడం జరుగుతుంది. సో దాంట్లో మేము ఏం ట్రీట్మెంట్ కూడా పేషెంట్కి ఏం చేయలేకపోతున్నాం, పేషెంట్లు క్యూర్ చేయలేకపోతున్నాం. చాలా మంది వచ్చి అడుగుతున్నారు, సార్ పేషెంట్ మీరు రాగానే టెస్ట్ చేశారు, ఫోర్త్ స్టేజ్ అని చెప్తున్నారు, ఆయనకి ఏ సిమ్టమ్ లేదు అని చెప్పడం జరుగుతుంది. సో క్యాన్సర్కి ఏంటంటే ల్యాగ్ పీరియడ్ ఉంటుంది. అంటే క్యాన్సర్ సిమ్టమ్స్ బయటికి రాకముందు కూడా రోగికి ఒక ఐదు నుండి పది సంవత్సరాలు, సపోజ్ సర్వైకల్ క్యాన్సర్ అంటే ఒక ఇరవై సంవత్సరాలు, అంత టైం కూడా బాడీలో క్యాన్సర్ ఉంటుంది కానీ పేషెంట్ బయటికి సిమ్టమ్తో రాదు. సో ఈ ఎర్లీ స్టేజ్లో మనం ఐడెంటిఫై చేయాలంటే స్క్రీనింగ్ టెస్ట్ అనేటివి W H O, World Health Organization వాళ్ళు స్క్రీనింగ్ టెస్ట్లు ఆల్రెడీ డిసైడ్ చేసి పెట్టారు. So very very small screening test, public ఏమనుకుంటారు, క్యాన్సర్కి చాలా కాస్ట్లీ టెస్ట్ చేయించుకోవాలి, టెస్ట్ చేయించుకోవాలంటే హైదరాబాద్కి వెళ్ళాలి అనే అపోహ ఉంటుంది అనమాట. ఈ అపోహ తీసేయడానికే మేము ఇక్కడ ప్రతిమ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ వరంగల్లో స్టార్ట్ చేయడం జరిగింది. బట్ స్టిల్ ఏంటంటే పేషెంట్స్కి అవగాహన లేదు, క్యాన్సర్ ముందే ఐడెంటిఫై చేసుకొని ట్రీట్మెంట్ చేసుకోవాలి అవగాహన ఎవరికి లేదు. ముఖ్యంగా ఏంటంటే ఉమెన్కి వచ్చేసి రొమ్ము క్యాన్సర్, గర్భసంచి క్యాన్సర్ చాలా ర్యాంపెంట్గా ఉంది. ఈ రొమ్ము క్యాన్సర్, గర్భసంచి క్యాన్సర్ కూడా థర్డ్ స్టేజ్, ఫోర్త్ స్టేజ్లోనే మేము చూస్తున్నాం. కానీ ఎర్లీగా ఫస్ట్ స్టేజ్లో ఐడెంటిఫై చేస్తే బ్రెస్ట్ క్యాన్సర్ పేషెంట్స్ పూర్తి క్యూర్ చేయొచ్చు. ఈవెన్ సర్వైకల్ క్యాన్సర్ పేషెంట్స్ కూడా పూర్తి క్యూర్ చేయొచ్చు. ఒక స్త్రీ if she surviving family మొత్తాన్ని she can take. కానీ క్యాన్సర్ ఫీమేల్కి వస్తే మొత్తం ఫ్యామిలీ ఫ్యామిలీ మొత్తం నాశనం అయిపోవడం జరుగుతుంది. సో అందుకంటే మెయిన్గా ఉమెన్ని కాన్సన్ట్రేట్ చేయడం జరుగుతుంది. అంతేకాకుండా మేల్స్లో ఏంటంటే గుట్కా, పాన్, స్మోకింగ్, అంబర్ గుట్కా వీటితోని even twenty twenty five years చిన్నపిల్లలకు కూడా నోట్లో క్యాన్సర్ చూడడం జరుగుతుంది. This is just because of the habit. So ఇలాంటి వాళ్ళకి కూడా ఏంటంటే నోట్లో ఒక్కసారి నోట్ ఎగ్జామినేషన్ చేయడం జరుగుతుంది. నోట్లో స్మాల్ ప్యాచెస్ అంటే లూకోప్లేకియా కానీ, ఎరిథ్రోప్లేకియా, తెల్ల మచ్చలు కానీ, ఎర్ర మచ్చలు కానీ ఉంటే క్యాన్సర్ రాకముందు కూడా, అంటే ఓవర్ నైట్ ఇట్లా రాత్రి రాత్రి క్యాన్సర్ మార్నింగ్ లేవగానే క్యాన్సర్ ఏం రాదు. It will also take some time. So ఈ నోటి క్యాన్సర్కి సంబంధించిన పరీక్షలు అంటే ఓరల్ క్యావిటీ ఎగ్జామినేషన్ చేయడం, ఆ తర్వాత ఫ్యామిలీ హిస్టరీ అంటే కొంతమందికి ఇంట్లో క్యాన్సర్ ఉంటుంది, క్యాన్సర్ ఉందని తెలిసినా కూడా ఫ్యామిలీ వాళ్ళు ఎవరు టెస్ట్ చేయించుకోరు. ఫ్యామిలీలో క్యాన్సర్ ఉంటే, బ్రెస్ట్ క్యాన్సర్ ఉందనుకోండి, ఫ్యామిలీలో తప్పకుండా వచ్చే ఆస్కారం ఉంటుంది. సో ఎర్లీగా వాళ్ళు టెస్ట్ చేసుకుంటే ముందే క్యాన్సర్ రాకముందే ముందు ఇన్వెస్టిగేషన్స్ చేయించుకోవచ్చు. హ్యాబిట్స్ ఉన్న వాళ్ళు కూడా ముందే ఇన్వెస్టిగేషన్ చేయించుకుంటే ఫస్ట్ స్టేజ్లో మనం క్యాన్సర్ ఐడెంటిఫై చేయడం జరుగుతుంది. సో ఈ ఈ ప్రోగ్రాంలో మెయిన్గా చేయడం ఏంటంటే ఉమెన్ ముప్పై ఐదు సంవత్సరాలు దాటిన లేడీస్ ఎవరున్నా వాళ్ళకు తప్పకుండా ఒకసారి రొమ్ముకు సంబంధించింది, ఆ తర్వాత గర్భసంచికి సంబంధించిన క్యాన్సర్ పరీక్షలు స్క్రీనింగ్లో ముందే చేయడం జరుగుతుంది. ఒకవేళ వాటిలో క్యాన్సర్ ఏదైనా ఐడెంటిఫై చేస్తే, సిమ్టమ్ ఉంటే దానికి ఇమీడియట్గా దానికి సంబంధించిన బయాప్సీ కూడా మన హాస్పిటల్లో చేయడం జరుగుతుంది. బయాప్సీ చేసి ఒకవేళ క్యాన్సర్ నిర్ధారణ అయిందనుకోండి, పేషెంట్ ఒకవేళ ఫైనాన్షియల్ పూర్ ఇలాంటి పేషెంట్లే ఉంటే వాళ్ళకి ఫ్రీ ట్రీట్మెంట్ కూడా, ఇన్ కేస్ ఆరోగ్యశ్రీ ఉంటే ఆరోగ్యశ్రీలో కూడా వాళ్ళకు స్క్రీనింగ్తో పాటు ట్రీట్మెంట్ కూడా చేద్దామని డిసైడ్ చేయడం జరిగింది. ఎందుకంటే ఈ మధ్య చేసిన క్యాన్సర్ స్క్రీనింగ్ క్యాంప్లో ఒక టూ త్రీ ఇయర్స్లో ఫస్ట్ స్టేజ్లో చాలా మందిని బ్రెస్ట్ క్యాన్సర్ పేషెంట్స్ మేము ఐడెంటిఫై చేయడం జరిగింది. వాళ్ళకి ట్రీట్మెంట్ కూడా చేసి they are in still ఫాలోఅప్లో కూడా ఉన్నారు. కాకపోతే మేము క్యాంప్ అసలు we could not have done, ఎన్నో క్యాంప్ చేసాం కానీ it was not successful because grass root లెవెల్లో there was no support. So Radhakrishna గారు, ఆ తర్వాత వికాస్ తరంగిణి వాళ్ళు అసోసియేట్ అయ్యి ఇంత పెద్ద కార్యం చేద్దాం అనుకోగానే ఇమీడియట్గా సపోర్ట్ ఇవ్వడం, I'm so happy and blessed. So డెఫినెట్గా నెక్స్ట్ ఇయర్ కల్లా ఇది ఒక పెద్ద రికార్డ్గా చేసి ఇది ఒక ఇన్స్పిరేషన్గా ఇండియా మొత్తంలో క్యాన్సర్ స్క్రీనింగ్ కూడా చేయవచ్చు అని ఒక మెసేజ్ ఇవ్వడానికి ఈ క్యాన్సర్ స్క్రీనింగ్ ప్రోగ్రామ్ రేపు స్వామివారి చేతి మీద స్టార్ట్ అవ్వడం I'm very very happy. So thank you for all the support.
ఈ ప్రోగ్రామ్కు కూడా యాక్చువల్గా.
ఈ ప్రోగ్రామ్ ఏంటంటే మీరు మీ ఫ్యామిలీ మెంబర్స్ వాళ్ళకి ఎవరికున్నా కూడా అందరికీ చెప్పండి. ఉమెన్కి వచ్చేసి థర్టీ ఫైవ్ ఇయర్స్ దాటిన వాళ్ళు సంబంధించిన టెస్టులు అన్నీ చేయించుకోవచ్చు. ఆ, ఏదైతే స్కానర్లో ఉంటే పేరు నమోదు చేసుకుంటే ఆ, దశల వారీగా రెగ్యులర్గా మా కాల్ సెంటర్ వాళ్ళు పిలిచి హాస్పిటల్లో రెగ్యులర్గా టెస్టులు అన్ని చేయడం జరుగుతుంది. అంతేకాకుండా ఆ, గ్రామం మండల్ లెవెల్లో మా స్క్రీనింగ్ బస్సెస్ కూడా అక్కడ కూడా వెళ్ళి ఆ ఆ స్క్రీనింగ్ కూడా చేయడం జరుగుతుంది. అంటే monthly we go to the villages and mandals also. మిగతా వాళ్ళు ఎవరు ఉంటే they can come directly to the hospital.
Fair మీడియాకు స్వాగతం. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు మా వీడియోలను చూడండి. ప్రతి అప్డేట్ల కోసం బెల్ ఐకాన్ను ఆన్ చేయండి. మేము నిజమైన మరియు ఫెయిర్ వార్తలు మరియు రాజకీయ అప్డేట్లను అందిస్తాము.